చూడండి, ఇది మట్టి ఇక్కడ పారబోయడం జరిగింది. అంటే మనుషులంగా మనకు మట్టిని మనము విలువలేనిదిగా చూస్తూ ఉంటాం. ఏ మనుషుడు కానీ మట్టిని తీసుకుపోయి అల్మరాలో దాచిపెట్టుకోడు కదా బంగారం వలె. అంటే మనిషి మనుషులంగా మనము మట్టిని అంటే విలువ వీయం. అలాగే ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా విలువ లేని దానిగా, విలువ లేని వాడిగా ఉన్నావా? చింతించకు. ఎందుకంటే ఇదే మట్టి ఈ ప్రపంచంలో లేని ఏ పని, ఏ వస్తువు చేయని పని కూడా చేస్తుంది. ఏంటిదంటే ఒక విత్తనానికి జీవాన్ని ఇస్తుంది. చూడండి, అదే మట్టిలో ఈ మొక్క మొలిసింది. చూశారు కదా? ఈ ప్రపంచంలో లేని, దేనికి లేని శక్తి మట్టికి ఉంది. అదే రీతిగా నీ జీవితంలో కూడా వెలివేయబడినట్టుగా ముందు చూపించినటువంటి ఈ మట్టిలాగా ఎవ్వరు నీకు విలువ లేకుండా చూస్తున్నారా? ఎవరు నీ జీవితంలో పారవేయబడిన దానిగా, పారవేయబడిన వాడిగా చూస్తా చూడబడుతున్నావా? చింతించకు. నీ నీలో ఉన్న శక్తి ఈ లోకం గుర్తెరగకపోవచ్చు, కానీ నీకు నీ నిన్ను చేసినటువంటి సృష్టికర్త నీలో ఒక అద్భుతమైనటువంటి శక్తిని పెట్టాడు. అదే ఈ మట్టిని చూడండి, పారబోయబడినటువంటి మట్టి ఒక మొక్కకి జీవాన్ని ఇచ్చేటువంటి శక్తి ఈ మొక్కలో ఉంది. అలాగే నీ జీవితంలో కూడా విలువ లేని దానిగా, విలువ లేని వాడవగా పడవేయబడి ఉన్నావా, పారవేయబడి ఉన్నావా? భయపడకు, చింతించకు. నీ జీవితంలో నిన్ను చేసినటువంటి సృష్టికర్త నీకు ఒక శక్తినిచ్చాడు, జీవింపజేసేటువంటి శక్తినిచ్చాడు. దాని వైపు చూడు, నీ సృష్టికర్త వైపు చూడు.